ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక అమలు చేయకపోవడంతో NDA కూటమి ప్రభుత్వం సూపర్ స్లాబ్ అయ్యిందని కాంగ్రెస్ పార్టీ కర్నూలు సిటీ ప్రెసిడెంట్ షేక్ జిలాని భాష తెలిపారు. ఈ రోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట దాలి బజావో గంట ప్లేట్లు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా షేక్ జిలానీ భాష మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నారు. బడులకు వెళ్లే పిల్లలకు అమ్మకం వందనం అంటూ సూపర్ 6 పథకాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పథకాలు అమలు చేయకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు సుధాకర్ బాబు, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బతకన్న, ఎస్సీ సెల్ అధ్యక్షులు బజారన్న, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఆఫీస్ ఇన్ఛార్జ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
హామీలు ప్రజలకు అమలు కాని హామీలు అన్ని ఇచ్చి అందరం కూర్చున్న తర్వాత ఈరోజు మాట మార్చి ఖజానా ఖాళీ అంటున్నారు. ఇది చాలా తప్పు. ప్రజలను మోసం చేయడం చాలా తప్పు. ప్రజలందరూ మభ్యపెట్టారు మీరు. హామీలు అమలు కాలేవు, మా దగ్గర ఖజానా లేదన్న విషయం మీకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని మీరు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అప్పులు చేశారో మీరు చూశారు. ఖజానా ఖాళీ ఉందన్న విషయం మీకు బాగా తెలుసు. మీరు సుదీర్ఘ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇక్కడ కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మీకు ప్రతిదీ అవగాహన ఉంది. అవగాహన ఉన్న తర్వాత కూడా ఓన్లీ అధికారం కోసమే మీరు హామీలు ఇచ్చారు. అధికారం వచ్చిన తర్వాత ప్రజలను ఈ రకంగా మోసం చేయడం ఎంతవరకు న్యాయము? రైతు భరోసా అన్నారు, 20,000 రూపాయలు ఎక్కడ? 20,000 రూపాయలు రైతుకు పెట్టుబడి సాయం ఇచ్చారా? ప్రతి పిల్లాడికి 15,000 అన్నారు, ఎక్కడ 15,000 ఇస్తున్నారా మీరు? తల్లికి వందనం పేరిట 15,000 రూపాయలు ఇస్తామన్నారే, ఇంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారా? మీరు ఒకసారి ఆలోచించండి. 3 సిలిండర్లు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఇస్తున్నారా 3 సిలిండర్లు? ఉచిత బస్సు సౌకర్యం అన్నారు, ఇస్తున్నారా ఉచితంగా బస్సు మహిళలకి? మేము ఇంతకుముందు కూడా ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వట్లేదని చెప్పి ఒక ప్రోగ్రాం కూడా చేశాము. మీరు ఎందుకు కళ్ళు తెరవట్లేదు ఇంతవరకు? ఎందుకు నిద్రపోతున్నారు? దయచేసి ఇకనైనా నిద్ర మేల్కోండి. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఇస్తామన్నారే నెలకి, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారే, ఇవన్నీ ఎక్కడున్నాయి హామీలు? మోసం చేసి కదా మీరు ఓట్లు వేయించుకుంది. మీకు నిజంగా ఓటు బ్యాంక్ ఉందా ఆంధ్రప్రదేశ్లో? ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచించండి. మీకు ఓటు బ్యాంక్ లేదనే బీజేపీని కలుపుకున్నారు, మీకు ఓటు బ్యాంక్ లేదనే పవన్ కళ్యాణ్ గారు కలుపుకున్నారు. అందరూ కలిసి అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు ఇలా మోసం చేయడం ఎంతవరకు న్యాయం? కాంగ్రెస్ తరఫున గట్టిగా డిమాండ్ చేసి అడుగుతున్నాము, ఇలాంటి అమలు కాని హామీలు ఇవ్వడం చాలా తప్పు. ఇంకోసారి ఇలా చేయకండి. ఇకనైనా 9 నెలలు అయిపోయింది, ఇకనైనా హామీలు ఏవైతే ఇచ్చారో ఆ హామీలన్నీ అమలు పరచండి అని కాంగ్రెస్ తరఫున డిమాండ్.